ఇరవై ఏళ్ళు అంటే పది సంవత్సరాలుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు ఇరవై ఏళ్ళ అబ్బాయి రాజు. మరి కుటుంబ పరిస్థితి అయితే కొంచెం కష్టతరమే. నాన్నగారు టైలరింగ్ చేస్తారు, అమ్మేమో స్కూల్లో పనిచేసుకుంటారు. ఎట్టి తిరిగి చూసుకున్నా కూడా పది పదిహేను వేలు కంటే ఎక్కువ తెచ్చుకోరు. మరి కిడ్నీ అవయవదానం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ యువకుడికి, చిన్నపిల్లడికి ఎవరైనా దానం చేయాలి అనుకుంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సోర్స్ ఉంటే కనుక దారి చూపించండి. లేకపోతే వీళ్ళకి మెడిసిన్కి కూడా చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. నెలకి అంటే ఉన్న దాంట్లో నెలకు పది పదిహేను వేలు అవుతుంది, కానీ తగ్గించుకొని మెడిసిన్ తెచ్చుకుంటున్నారు, నెలకు ఆరు ఏడు వేలు ఖర్చు అవుతుంది. సో దానికి కూడా వీళ్ళు కష్టపడితేనే కానీ అవ్వని పరిస్థితి. కొడుకు బాగుపడాలని చెప్పేసి తిరగని హాస్పిటల్ లేదు, ఉండని ప్రాంతం లేదు, అలా శ్రమిస్తున్నారు కొడుకుని బ్రతికించుకోవాలని. ఏ తల్లిదండ్రులైనా ఎవరైనా చూస్తూ చూస్తూ ప్రాణానికి ఏమైనా అవుతుంది అంటే తల్లిదండ్రులు ఊరుకుంటారా చెప్పండి. సో వాళ్ళ ప్రయత్నాలు ఏవో వాళ్ళు చేస్తున్నారు. మరి వీడియో చూస్తున్న వాళ్ళు కూడా మీకు ఏదైనా సోర్స్ ఉంటే కనుక, తనకి రెండు కిడ్నీలు కూడా ప్రాబ్లం అయిపోయింది, అట్లీస్ట్ ఒక్క కిడ్నీ ఉన్నా కూడా వీళ్ళకి కొంచెం భారం తగ్గుండేదేమో. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రయత్నం చేశారు వాళ్ళలో ఉన్న కిడ్నీ బాబుకి ఇచ్చేద్దామని, ఎవరిది సెట్ కాలేదు, బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి. మరి మీకు తెలిసిన కిడ్నీ దాతలు ఎవరైనా ఉంటే కనుక దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి వీళ్ళకి అవకాశం కల్పించండి. Okay, thank you so much అండి. ఇదిగోమ్మా, నేనైతే కిరాణా సామాన్లు ఇస్తున్నాను. ఇందులో అన్నీ ఉంటాయమ్మా, కిరాణా గ్రాసరీస్ అన్నీ ఉంటాయి, చీర, లం జాకెట్ అన్నీ ఉన్నాయమ్మా. ప్రతి నెల ఆరు వేలు మందులకు అవుతున్నాయి కదా, సో నేను పదివేలు ఇస్తున్నాను, ఓకేనా? పదివేలతో పాటు నీకు వేరే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను, ఏదైనా హెల్ప్ దొరకచ్చేమో ఒకసారి ప్రయత్నం చేయండి. అండ్ ఇప్పటికి ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే ఇంట్లోకి సరుకులు గట్రా ఏమైనా ఉంటే అవి నేను ఆల్మోస్ట్ ఇచ్చాను, ఇంకేమైనా కావాలన్నా కూడా కొనుక్కోండి. నువ్వు తొందరగానే క్యూర్ అవుతావు, భయపడకు, బాగుంటాడులేండి, దిగులు పడకండి. నెలలు పడ్డారు కదా శ్రమ, మీ శ్రమకి దేవుడు కనీసం ఏదో ఒక రోజు కరుణించి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరుగుతుంది.